ప్రొద్దుటూరు మండల పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశానికి హాజరైన MLA నంద్యాల వరదరాజులరెడ్డి మండల పరిధిలోని గోపవరం, నక్కలదిన్నె, కామనూరు, నంగనూరుపల్లె గ్రామాల నందు నీటి పైప్ లైన్లు, కొత్త బోర్లు, రోడ్లు, కాలువల సమస్యలను పరిష్కరించేందుకు పనులను ప్రారంభించుటకు అంచనాలను ఆమోదించడమైంది.
మళ్ళీ ఆర్బీకేలో కూడా ఉంటాం సార్. మళ్ళీ తారుమారు ప్రోగ్రాంలో కూడా బాగా మీటింగ్లు అంతా పెట్టి సార్.
ఇప్పుడు వ్యవసాయకంగా ఆధునికమైన పద్ధతుల్లో అవలంబించే దానికోసము ఏమేమి కొత్త పద్ధతులు చెప్తున్నారు మీరు రైతులకు?
సార్.
ఏ పంట వేయమని చెప్తున్నారు?
సార్.
ఏ పంట వేస్తే ఇరిగేషన్ కేసీ కెనాల్ ఏరియా, చేపాడు కెనాల్లో ఏ వంగడం వేస్తే అధిక ఉత్పత్తి వస్తుందని చెప్తున్నారు?
సార్.
మీకు పై నుంచి మీరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా విత్తనాలు ఏమైనా ఇచ్చినారా?
సార్.
వరి విత్తనాలు ఏమైనా ఇచ్చినారా? ఏ రకమైతే బాగుంటుంది అని?
సార్, మనకు అంటే వరి ఎక్కువగా వేస్తాం కానీ ఇక్కడ వరి విత్తనాలు మనకు సబ్సిడీలో అందజేయడం లేదు సార్. మనకు ఇక్కడ జేఎల్జీ రకము వరి వేయడం జరుగుతుంది. ఇంకొకటి కేఎంకే అని కొత్త రకం వచ్చినాయి సార్. అవి కూడా మనం అంటే ప్రైవేట్ డీలర్ల ద్వారా వీళ్ళకు రైతులకు అందజేయడం జరుగుతుంది.
కొత్త రకాల వంగడాలు ఏమి వచ్చినాయి? పాత
పాతవి కాకుండా ఇప్పుడు అంటే.